అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే నేను ఒక మంచి అపార్ట్మెంట్ అండి, సిటీలో సిటీ నడిబొడ్డున ఉన్న అపార్ట్మెంట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మనం చూసే రోడ్డు వచ్చేసి ఖమ్మం నుంచి వైరా వెళ్ళే రోడ్డు. ప్రజెంట్ అయితే మనం డిస్టిక్ కోర్టు దగ్గర అయితే ఉన్నామండి. మనకి రైట్ సైడ్ కనపడేది డిస్టిక్ కోర్టు, ఇటు లెఫ్ట్ సైడ్ కనపడేది కొత్తగా పెట్టిన జీవీ మాలు. ఇప్పుడు జూమ్ చేసింది సాయిబాబా గుడికి వెళ్ళే రోడ్డు అండి, కవిరాజ్ నగరు. ముందుకెళ్తే జీవీ మాలు, ఇక్కడ పక్కన డిస్టిక్ కోర్టు, మంచి సెంటర్లో ఉన్నామండి. ఈ సెంటర్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్ అండి. రోడ్డుకి మనకి ఇందాక కనపడిన వైరా రోడ్డుకి జస్ట్ ఒక one fifty two hundred meters కూడా ఉండదండి. చాలా దగ్గర, ఆటో దిగైతే మనం నడిచి రావచ్చు, అంత దగ్గరకి అయితే ఉంటుందండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్ అండి, చూసుకోవచ్చు. ఇందులో ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయండి. నేను వాటి గురించి కూడా నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ మనం కింద పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా, చాలా విశాలంగా కట్టారండి. మున్సిపల్ కార్పొరేషన్ నామ్స్తో కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్ అండి. కార్ పార్కింగ్తో సహా మనకి అందుబాటులో ఉంది. ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి పద్నాలుగు వందల అరవై ఎస్ఎఫ్టీ, పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ, పన్నెండు వందల అరవై ఎస్ఎఫ్టీ, పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ తోటి అయితే నాలుగు రకాలుగా అయితే ఉన్నాయండి. మొత్తం ఐదు ఫ్లోర్లు, ఐదు నాలుగు ఇరవై ఫ్లాట్లు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే నేను పద్నాలుగు వందల అరవైది ఎగ్జాంపుల్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి, చూసుకోవచ్చు. ఇది అంతా డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. నైంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు. మనం యూపీవీసీ విండోస్ ఇచ్చారు. పక్కన మనకి ఫినిషింగ్కి గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారండి, వుడ్ ఇవ్వకుండా ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇది మొత్తం వాష్ ఏరియా చూసుకోవచ్చు చాలా క్లియర్గా. ఇందులో నాలుగు డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. ఇందాక చెప్పినట్లు పద్నాలుగు వందల అరవై, పదమూడు వందల ఎనభై, పదమూడు వందల యాభై, పన్నెండు వందల అరవై, పదకొండు వందల ఎనభై అండి. ఏ బడ్జెట్కు కావాలనుకున్న వాళ్ళకి ఆ బడ్జెట్కి అయితే ఉంటుంది. ఇది మొత్తం కిచెన్ అండి, చూసుకోవచ్చు. ఇది మొత్తం కిచెన్ ఏరియా.
ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. అది dining area. Ninety percent work అయితే కంప్లీట్ అయిపోయిందండి. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ తోటి రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్తో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. చాలా నీట్గా ఉందండి. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లాట్స్ కూడా బుక్ అయినాయి, కొన్ని వాటికే సేల్కి అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సిటీలో కావాలి మనకి అనుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ అపార్ట్మెంట్. చూసుకోవచ్చండి, ఇక్కడ వాళ్ళు టైల్స్ కూడా ఏ విధంగా ఇచ్చారు ఏందనేది కూడా మొత్తం వీడియోలో అయితే క్లియర్గా ఉంటుంది. వీడియోని అయితే మ్యాక్సిమం షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీటి ప్రైస్ వచ్చేసి స్క్వేర్ ఫీట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తానండి. మీకు అపార్ట్మెంట్ కనుక నచ్చితే. నేను చెప్పడం కాదండి, రోడ్డుకి అయితే చాలా దగ్గరండి. మనం ఇందాక స్టార్టింగ్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ కూడా ఉండదండి.